రే శివ,
చెప్పన్నా,
రే శీను,
అన్నయ్య
ఎలా ఉందిరా మన వ్యాపారం?
బాగానే ఉందన్నా.
కానీ ఒకడు వ్యాపారం, కానీ ఒకడు మన సారా వ్యాపారం మీద అడ్డు తలుగుతున్నాడే. మనం తయారు చేసే సారాలు కల్తీ జరుగుతుందని, అందుకని వాళ్ళని అరెస్ట్ చేసి ఊరు కంపం ఎక్కిస్తానంటే సేవ చేస్తున్నాడు అన్నయ్య పిల్ల కుక్క.
ఖమోష్! ఈ రౌడీ సామ్రాజ్యానికి రారాజురా ఈ బండ గణేష్. నేను శాసిస్తే ఆ చంద్రమండలం మీద ఉన్న ఆ చంద్రుడు కూడా భూమి మీద దిగి రావాలి. నేను కన్ను ఎర్ర చేస్తే కైలాసంలో ఉన్న ఆ పరమశివుడు కూడా కదము తొక్కి పాడాల్సి ఉంది. ఎవడైనా ఈ బండ గణేష్ సత్మాస్ బావా అంటే వాడు నూరేళ్ళు బతుకుతాడు రా, లేదంటే అనంత వాయులో కలిసిపోతారు. అటువంటి నన్ను ఎదిరించే మనగాడు ఎవడ్రా?
అన్నా, వాడి పేరు కళ్యాణ్. కొత్తగా ఈ సిటీకి వచ్చిన డీసీపీ. ఛార్జీ తీసుకున్నా కళ్యాణ్.
కళ్యాణ్, కళ్యాణ్, కళ్యాణ్ అని పేరు పెట్టుకున్నంత మాత్రాన ఈ కలియుగ ప్రజల్లో అభిమానం సంపాదించాలనుకుంటున్నాడేమో. అడ్రస్ లేకుండా పోతాడు.
అన్నయ్య వాడిని బంధించమంటారా లేదా చంపి పడేయమంటారా?
రే, పౌరుషం గలవాడు పచ్చి నెత్తురు తాగితే పౌరుషం 10 రెట్లు పెరుగుతుందిరా. మానవుణ్ణే సృష్టించింది పైనున్న ఆ దేవుడు అయితే ఆ దేవుళ్ళ శాసించేది ఈ బండ్ల గణేష్ ఒకడేరా. ఆ శివుడు మూడో కన్ను తెరిచిన ఈ బండ్ల గణేష్ గన్ను పెట్టి పిడికిలి బిగించిన సంగ్రామం జరగాల్సింది. మీరు ఎప్పటికప్పుడు నాకు సమాచారం అందించండి.
అలాగనయ్యా.
రా సీను,
చెప్పండి అన్నయ్య.
ఈ రోజు సాయంత్రం మన డిపి కొట్టి దగ్గర ఒక కారు వస్తుంది. ఆ కారులో నుంచి 40 కిలోల గంజాయి ఉంటుంది. దాన్ని నువ్వు రిసీవ్ చేసుకోవాలి.
అలాగే అన్నయ్య.
రే శివ, రేపు సాయంత్రం 10 గంటలకి ఒక మనిషి వస్తాడు.
చెప్పన్నయ్యా. తెలుసన్నయ్యా.
10 లక్షలు ఇస్తాడు.
తెలుసన్నయ్యా.
వాటి కోసం
ఈ రోజు నైటే బాంబులు రెడీ చేసి ఉంచుతా.
ఓకే my dear friends, చెప్పిన పని చెప్పినట్టు చేసే మీరంటే నాకు ఎంతో అభిమానం. అందుకే ఈ డబ్బు తీసుకుని ఈ రాత్రికి ఎంజాయ్ చేయండి.
అలాగే అన్నయ్య.
అలాగే అన్నయ్య.
రే డీసీపీ, ఇక్కడ నుంచి నా ఏట నీ పైనరా, జాగ్రత్తగా ఉండు. రే సుధీ, కమాన్.